మిత్రులందరికీ నమస్కారం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచయించినటువంటి కాలజ్ఞానము ఆత్మజ్ఞానములో నుండి మనము ఈరోజు కొన్ని విషయాలను తెలుసుకుందాం. కాలజ్ఞానము గ్రంథమును చదివినను వినినను సకల పాపములు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని, సకల సంపదలు కలుగుతాయని, అష్టకష్టంబులు తొలగిపోయి సుఖప్రాప్తి అగుతుందని అట్టి మహత్యము గల కాలజ్ఞాన రహస్యంబులు నేను వివరిస్తున్నానని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు భక్తులకు తెలియజేసి స్వామివారి కాలజ్ఞాన వాక్యాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియోను పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూర్తిగా చూసి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. స్వామివారి రాకకు ముందు జరిగేటువంటి విషయాలను ఈ విధంగా చెబుతూ ఉన్నారు. పల్లెలన్నీయు పట్టణములయ్యను, పట్టణాలన్నీ కూడా పల్లెలయ్యను, గుర్తు తెలియని రోగాలు పుట్టేను, వీధికొక్కడు వైద్యుడయ్యేను. ప్రస్తుత కాలంలో మనం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాము. గుర్తు తెలియని రోగాలతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలామంది ఈరోజు వైద్యులుగా చలామణి అవుతూ ఉన్నారు. నాస్తికవాదులు అధికమయ్యేరు అన్నారు. దొంగ సన్యాసులు పూజించబడతారు అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాము, దొంగ సన్యాసులు పూజించబడతారు అని చెప్పారు. ఇప్పుడు ఊరికొక బాబాలు, దొంగ సన్యాసులు పూజించబడుతూనే ఉన్నారు. ప్రస్తుతం అది మనం చూస్తూనే ఉన్నాము. మూడు తోకల చుక్కలు తూర్పు దిక్కున ఉదయించును అన్నారు. అప్పుడు అనేక అనర్థాలు సంభవించేను అని చెప్పారు. ప్రపంచాన నా పేరు మార్మ్రోగుతుంది అన్నారు. ప్రస్తుతం ఇప్పుడు కాలజ్ఞానంలో జరిగిన చెప్తూ ఉన్న విధంగా ఎక్కడ ఏ వింత జరిగినా అది జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేసి ఉన్నారని చెప్పి మనమందరము కూడా అనుకుంటూనే ఉన్నాము. న్యాయ విచారణ దారి తప్పేను, దొంగలే దొరలై విర్రవీగేను అని చెప్పారు. ఇదంతా కూడా మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాము. వీధి వీధిన గుళ్ళు వెలసేను అన్నారు. ప్రస్తుతము ఒక గ్రామములో మనము 2-3 దేవాలయాలు కూడా కట్టిస్తూ ఉన్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాం. అంటే వారిలో వారికి గొడవల కారణంగా ఈ వీధికి ఒక రామాలయము, ఇంకో వీధికి ఒక రామాలయం అనుకుంటూ కట్టిస్తూ ఉన్నారు. తాళిగట్టిన వానికన్నను శారీరక సంబంధం కలిగిన వాడే అధికుడయ్యేను అన్నారు. అంటే అక్రమ సంబంధాలు ఎక్కువ అవుతాయి అని చెప్పి స్వామివారు తెలియజేసి ఉన్నారు. వావి వరుసలు విడిచి విహరించేరు అని చెప్పారు. వావి వరుసలు లేకుండా వీరు తిరుగుతూ ఉంటారని కూడా చెప్పారు. మంచితనము కీడు తెచ్చేను, అన్యాయమే మేలు తెచ్చేను అని చెప్తూ ఉన్నారు. వేదాంత విద్యలు నిస్సారమయ్యేను అన్నారు. వేదాంత విద్యలన్నీ కూడా నిస్సారమైపోతాయని చెప్పారు. లౌకిక విద్య అభిలాష పెరిగేను అన్నారు. అంటే ప్రస్తుతం మనము అనేకమైనటువంటి వివిధ రకాలైన విద్యల మీద అభిలాష పెరుగుతుంది. ఈ యొక్క వేదసారాలమైనటువంటి వేద విద్యలపైన అందరూ మక్కువ చూపించడం తగ్గిపోతుందని చెప్పారు. దేవ పితృకర్మలన్నయు వదిలి ఇహలోక సుఖాన్ని అరులు చాచేరు అన్నారు. దేవయజ్ఞము, పితృయజ్ఞము ఇలా నిత్యకర్మలన్నీ కూడా వదిలివేసి ఇహలోకంలో జరిగేటువంటి భౌతిక సుఖానికి అందరూ కూడా బారులు తీస్తూ ఉంటారని స్వామి చెప్తూ ఉన్నారు. అన్యోన్య కలహాలు హద్దు మీరేను, కొట్లాటలంటే సామాన్యమయ్యేను అన్నారు. చక్కగా అన్యోన్యంగా ఉండాల్సినటువంటి చిన్న చిన్న తగాదాలన్నీ కూడా హద్దు మీరిపోతాయి. కొట్లాటలంటే అది సర్వసామాన్యమైనటువంటి విషయంగా అవుతుందని స్వామివారు తెలియజేశారు. ఎద్దురు అక్కరలేక బండ్లు నడిచేను, వెంపలి మొక్కలకు నిచ్చెనలు వేసి పైపెక్కువారు జన్మించేరు, నీచులంతా అధికులగుదురు అని చెప్పారు. అంటే ఎద్దులు లేకుండానే బండ్లు వెళ్తాయి అని చెప్పారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఎక్కడో ఒకటి ఎడ్ల బండి కనిపిస్తూ ఉంది తప్పితే ఎడ్లు లేకుండానే ఇప్పుడు మనకు మోటారు సహాయంతో బండ్లు నడుస్తూ ఉన్నాయి. చోర రోగములు మితిమీరేను, దోపిడీగాన్రే రాజ్యమయ్యేను, శాంతిమూర్తులే కొదవయ్యేను అని చెప్పారు. చోరులు అనగా దొంగలు, రోగములు మితిమీరిపోతాయని చెప్పారు. దోపిడీగాన్లదే రాజ్యమయ్యేను అని, ఎవరైతే ఎక్కువ దోపిడీ చేస్తారో వారిదే రాజ్యం అవుతుందని చెప్పారు. శాంతమూర్తులే కొదవైపోతారని కూడా చెప్పారు స్వామివారు. అంటే శాంతమూర్తులు చాలా తక్కువగా ఉంటారు, వెతికితే గాని కనబడరు అని చెప్తూ ఉన్నారు. పొట్టివాడైన గట్టివాడొకడు దేశాన్ని పాలించి కీర్తి పెంచేను, విధవ శ్రీరాజ్యమేలేను, కరువు కాటకాలు హెచ్చు మీరేను అని చెప్తూ ఉన్నారు. పొట్టివాడైనటువంటి గట్టివారు దేశాన్ని పరిపాలించి కీర్తిని పెంచుతారని చెప్పారు. విధవ స్త్రీ రాజ్యమేలేను అని చెప్పారు. కరువు కాటకాలు హెచ్చు మీరిపోతాయని కూడా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేశారు. దేశమంతటోనూ అల్లకల్లోలములు మితిమీరి తాండవం చేస్తుంది అని చెప్పారు. దేశమంతా కూడా అల్లకల్లోలమైపోయి అవన్నీ కూడా మితిమీరి తాండవం చేస్తుంటుంది. తెరబీద బొమ్మలు గద్దెలెక్కుదురు అని చెప్పారు. అంటే ఇవన్నీ కూడా మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం. అంటే సినిమాలో నటించే వారంతా కూడా రాజ్యాన్ని ఏలడానికి ముందుకొస్తారు, వారు ఈ యొక్క పరిపాలన చేస్తారని కూడా జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేసి ఉన్నారు. రంగు చూసి జనులు మోసపోయెదరు అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నదే అనుకోవచ్చు. ఇప్పుడు మేకప్ మహిమ. 40 దినములు కాశీపట్నాన పూజలేక విశ్వనాథుడి గుడి మూసేరు అని చెప్పారు. ఇది జరగవలసి ఉన్నది. గోదావరి నది యందు 12 రోజులు నీరింకిపోయి జనులు గోల చేయుదురు అని చెప్పారు. మంచినీటితో దీపాలు వెలిగింతురు అని చెప్పారు.
జలవిధి సహాయంతో యంత్రములను ఇప్పుడు మనము దీపాలను వెలిగించుకుంటూ ఉన్నాము. నిజమైన భక్తులు దరిద్రులయ్యేరు. కురుక్షేత్రమునందు ప్రజలు గుంపులు గుంపులుగా నరుక్కొని చచ్చేరు అని చెప్పి ఉన్నారు. గాలివానల వల్ల శ్రీశైలమున గట్టి గుండ్లు పడుట జరిగేను. వెంకటేశ్వరుని సొమ్ము దోచేరు. తిరుపతిలో దుష్టులు నలుగురున జన్మింతురు. తిరుపతిలో నలుగురు దుష్టులు జన్మిస్తారని కూడా స్వామివారు చెప్పి ఉన్నారు. సరస్వతిని అంగళ్ళు పెట్టి అమ్మిదురు అన్నారు. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాము. విద్యను వీధికొక బడి చొప్పున పెట్టేసి ప్రైవేటు స్కూళ్ళలో వారి ఇష్టానుసారంగా ఈ యొక్క సరస్వతీదేవిని అమ్ముతున్నారు అని అమ్ముతారని చెప్పి స్వామివారు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాము. ఆంధ్రదేశమున నూరేళ్లకు ఒక మారు ఉప్పెననొకటొచ్చి దేశాన్ని నాశనము చేసేను అని చెప్పారు. అద్దంకి నాంచారి నరులతో మాట్లాడేను అని చెప్పారు. కాళహస్తినందు సువర్ణముఖి వద్ద 10 మంది పురుషులు పుట్టేను. నాయుడుపేట నందుండి ధనికులెల్లా నాశనమయ్యేరు అన్నారు. నాయుడుపేట దగ్గర ఉండేటువంటి ధనికులంతా కూడా నాశనమవుతారని చెప్పి ఉన్నారు. బంగాళాదేశముననున్నట్టి ప్రజలు నీట కలిసి కొట్టుకొని పోయెదురు అని చెప్పి ఉన్నారు. 25 అక్క చెల్లెళ్ళు ఏకమై దుర్గా కళ్యాణము చేదురు. కులగోత్రములు బదిలి కళ్యాణములు జరిగేను. పెండ్లిగాక మునుపే పరపురుషుని కలియిక స్త్రీలు అధికమయ్యేను అన్నారు. అంటే పెండ్లి కాకముందే పరపురుషునితో కలిసి ఉండేటువంటి స్త్రీలు అధికమవుతారు అని చెప్పారు. కులగోత్రములు వెలిసి పెళ్లిళ్ళు జరుగుతాయని కూడా జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్తారు. ఈ రోజు మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు అంటాం కదండి, ఇవన్నీ కూడా జరుగుతాయని ఆనాడు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు 400 సంవత్సరాల క్రితమే తెలియజేసి ఉన్నారు. ఏనుగు కడుపున పంది పుట్టేను, పంది కడుపున కోతి పుట్టేను, ఇట్టి వింతలు అధికమయ్యేను, జనులు దరిద్రములు హెచ్చు మీరేను అని చెప్పారు. ధరణిలో హద్దులు దాటేను, దోచుకునేవారు అధికమవుతారు అని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేశారు. ఈ విధంగా స్వామివారు అనేక విషయములను భక్తులకు బోధపరిచి ఉన్నారు. కావున మిత్రులారా, ఈ వీడియోను 10 మందికి షేర్ చేసి భక్తి ప్రచారం గావిస్తారని కోరుకుంటూ ఉన్నాము. తరువాత ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనము వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేసినటువంటి విషయాలు తెలుసుకుందాము.